ప్రశ్నించడం అనేది రాజ్యాంగం ప్రతి ఒక్కరికి ఇచ్చిన హక్కు. ప్రభుత్వం ఒక హామీ ఇచ్చింది, అది ఎందుకు అమలు చేయలేదు అని అడిగితే తప్ప. ప్రభుత్వం పైన నిరసన అంటే అది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ప్రదర్శిస్తారు. అందులో భాగంగానే గ్రూప్ ఎగ్జామ్స్కి సంబంధించి విద్యార్థులు హైదరాబాద్ అశోక్ నగర్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక నిరసన తెలియజేశారు. ఇందులో భాగంగా విద్యార్థులు ఏం చేశారు? ఈ నిరసనలో భాగంగా అందరూ కలిసి భిక్షమెత్తుకోవడం మొదలెట్టారు. ఇక్కడ మనం చూస్తున్న చెల్లి ఇందులో భాగంగా విద్యార్థులకి ఐదు వందల రూపాయలు భిక్షం వేసింది. ఒక చేదు లాంటి నిజమేంటో తెలుసా? ఈ చెల్లి ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. మీరు విన్నది నిజమే. ఐదు వందల రూపాయల భిక్షం వేసినందుకు ఈ అమ్మాయి ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. ఒకసారి ఈ అమ్మాయి గురించి మనం తెలుసుకుంటే, ఈ అమ్మాయి పేరు, కుటుంబ వివరాలు ఇవన్నీ సేఫ్టీ కోసం మనం గోప్యంగానే ఉంచాం. ఈ అమ్మాయి గ్రూప్ ఎగ్జామ్స్కి కోచింగ్ ఇచ్చే సెంటర్లో కౌన్సిలర్గా పనిచేస్తూ గ్రూప్స్కి ప్రిపేర్ అవుతుంది. మనం ఇందాక చెప్పుకున్న ధర్నాలో పార్టిసిపేట్ చేసినందుకు పోలీసులు ఆ అమ్మాయి పనిచేసే ఇన్స్టిట్యూట్కి వచ్చి ఆ అమ్మాయిని అరెస్ట్ చేశారు.
Don't this shit to me. I don't understand. This is my workplace. But నేను రాను. This is my workplace. I can't come. నేను రాను. This is my workplace. నేను రాను.
మేము వద్దంటే మీరు తీస్తారు.
ఇక్కడ నుంచి ఎందుకు వచ్చారు మీరు? నా జాబ్ ప్లేస్ ఇది. నాకు అర్థం కావట్లేదు.
नीचे उतरो यार, ठहरो यार. अरे
నా జాబ్ ప్లేస్ వచ్చి నన్ను ఇబ్బంది పెడుతున్నారు ఎందుకు అసలు? నాకు అర్థం కావట్లేదు. తిండి తినద్దా నేను బతకద్దా? నాకు అర్థం కావట్లేదు. రేపు జాబ్ పోతే నేను ఏమైపోతాను? పరిస్థితి ఏంటి? అమ్మో, వెళ్ళిపోండి, చాలా వెళ్ళిపోండి. అసలు ఎందుకు వచ్చారు మీరు? నేను ఏం చేశాను? What mistake I did? Tell me. Tell me అండి, why did you come here? What is this shit? I don't understand. అరే, why you people are here? Why you people are here? This is my office place అండి. ప్లీజ్ వెళ్ళిపోండి. This is my work place. నేనేం చేయలేదు. నన్ను అడగడానికి వచ్చారు, డబ్బులు ఇచ్చాను, నేను బయటకు వచ్చేసాను. That's it. ఎందుకు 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 నుంచున్నారు మనం చెప్పండి.
ఎందుకు మీరు ఏమైనా అజిటేషన్లో పాల్గొన్నారా? జస్ట్ హెల్ప్ చేసి
నేను అసలు వాళ్ళు వచ్చారండి, వస్తే నేను డబ్బులు ఇచ్చాను. అడుక్కునే వాళ్ళు వస్తే డబ్బులు ఇయ్యమా? అంతే. నా ఇంటికి వచ్చారు, నన్ను అడిగారు, అమ్మ డబ్బులు ఉంటే ఇవ్వండి. నా దగ్గర ఉన్న చిల్లర తీసిచ్చాను, అంతే.
మీరు ఏం చేస్తారు ఇక్కడ? ఏం జాబ్ చేస్తారు మీరు?
నేను ఇక్కడ కౌన్సిలర్ లాగా చేస్తాను. వర్క్ పోతుంది, నా జాబ్ పోతుంది, నాకు అర్థమవుతుంది. అసలు ఎందుకు ఇంత క్రియేట్ చేస్తున్నారు సార్? ప్లీజ్ పోలీస్ వాళ్ళు చెప్పండి, మీరు ఎందుకు ఇంత సినిమా క్రియేట్ చేస్తున్నారు? ప్లీజ్ సార్ చెప్పండి.
సిఐ సార్ వచ్చి మాట్లాడమ్మా,
నేను ఇక్కడికి నేను రాను అసలు. నేను తీసుకెళ్ళండి మీరు ఆఫీస్ నాకు.
సిఐ గారితో మాట్లాడమ్మా.
నేను రాను అసలు, నేను ఇక్కడికి రాను. నేను ఆఫీస్ నుంచి బయటికి రావద్దు. నా రూల్స్ ఉంటాయి, నా రెగ్యులేషన్స్ ఉంటాయి.
ఈ ఒక్క సంఘటన తర్వాత ఆ అమ్మాయి తల్లిదండ్రులు భయపడి, అమ్మా తల్లి నీకు చదువు వద్దు, ఉద్యోగం వద్దు అని మానిపించేసి ఇంటికి తీసుకెళ్ళిపోయారు. సాధారణంగా ఇలాంటివి ఏమైనా జరిగితే పేద కుటుంబంలో కానివ్వండి, దిగువ మధ్యతరగతి కుటుంబంలో కానివ్వండి, తల్లిదండ్రుల్లో ఉండే సహజమైన భయాలు వాళ్ళకు ఉంటాయి. అమ్మ పరువు పోతుందేమో, అమ్మాయి భవిష్యత్తు ఏమైపోతుందో, పెళ్లి కాదేమో, ఇలా అందరికీ ఉండే భయాలే వాళ్ళకి ఉంటాయి.
ఇప్పుడు చెప్పండి, గ్రూప్ ఎగ్జామ్స్లో విజయం సాధించి ఉన్నత స్థానానికి వెళ్లాలని కలలుగన్న ఈ అమ్మాయిని కాటికే సాగనంపేశారు. అవును, చంపేశారు. ఆ అమ్మాయి ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ అన్నీ కలిసి ఆ అమ్మాయిని చంపేశాయి. ఇప్పుడు తప్పు ఎవరిది? పోలీసులదా? హామీని అమలు చేయని ప్రభుత్వాలదా? ప్రశ్నించిన విద్యార్థులదా? మధ్యతరగతి మనస్తత్వాలదా? చివరిగా చెప్పేది ఏంటంటే, ఎంతోమంది అన్నలకు తమ్ముళ్లకు అండగా ధర్నాలో పాల్గొన్న ఈ చెల్లి ఆత్మహత్య చేసుకుని చనిపోవడం ఎంతో బాధాకరం. చెల్లి, నీ ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా. Rest in peace.